ఓకే, వస్తాను, బాయ్, సీ you. నిన్ను ఏయ్ బావా.
ఉత్తినే బావ అంటే ఉలకను పలకనని ఎన్నిసార్లు చెప్పాలి నీకు?
అవును, ఈ బైనాకులర్తో ఏమిటి చూస్తున్నావు?
పిచ్చిదానా, నిన్నెవడు కిడ్నాప్ చేయకుండా చూస్తున్నా, నీ ఒంటి మీద ఈగ వాలకుండా డిటెక్షన్ చేస్తున్నా.
I see. మరి కొత్తగా ఈ గెటప్ ఏమిటి?
ఆ మాత్రం తెలీదా? మైకేల్ జాక్సన్ శిష్యుని కదా. గురువు గారులా మోడర్న్ గా ఉంటే నీలాంటి ఆడపిల్లలందరూ క్రేజీగా నా వెంటపడి టిక్కు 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 అంటూ టిక్ చేస్తారని ఇలా తయారయ్యా. బాగానే ఉన్నాను కదా?
ఓ భలేగా ఉన్నావు. అవును, వీధిలో కుక్కలేవి వెంటపడి తరవడం లేదా?
ఏమిటా పిచ్చి ప్రశ్న? తరవకుండా ఎలా ఉంటాయి? చచ్చెట్టు తరిమినాయి, అయినా లెక్క చేయలే. నీకోసం ఏమైనా చేస్తా.
నా కోసం ఏవైనా చేస్తావా?
ఏమైనా సరే చెప్పు. నీ బెడ్రూమ్ లో దూరి డిస్కుమ్ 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 అని దోమలు చంపనా? ఈ డ్రైనేజ్ లో పడి గిలగిలా గిలగిలా కొట్టుకుని చచ్చిపోనా?
అవేం అక్కర్లేదు గాని అదిగో వస్తున్నాడే ఆ ఎస్ఐ నాపి నాకు లిఫ్ట్ ఇప్పించాలి.
ఈజీగా ఇప్పించగలను, బావా పవర్ ఏంటో చూపించగలను. ఓహో, stop stop full stop. Hello, I'm mister S Varaprasad P D.
P D అంటే?
అరే పీడీ అంటే తెలీదా? ప్రైవేట్ డిటెక్టివ్ అని. ఈ అమ్మాయి
అయితే ఏంటంట?
ఆ ఏం లేదు, నా మరదలు మీరు లిఫ్ట్ ఇవ్వాలి. Roja నువ్వు వెనకెక్కు.
ప్లీజ్, అర్జెంటుగా వెళ్ళాలి.
అందుకే నా మరదలకు మీరు లిఫ్ట్ ఇవ్వాలి, అది నీ బాధ్యత.
బాధ్యత.
Roja పైకి వస్తాడు కదూ?
వస్తాడు వస్తాడు. ఇంకా అన్నాడని మా డాడీకి చెప్తే.
అమ్మో, మీ డాడీతోనా? వద్దు తల్లి, ఎక్కి కూర్చో.
మీరు ప్రొసీడ్. Roja వెనకెక్కు, గట్టిగా పట్టుకో, పట్టుకో. రైట్.
బావా టాటా.
ఎంత beautiful pair.
Good morning sir.
Good morning good morning. ఇదిగో మురళీ శంకరం, రావయ్యా. కూర్చో.
పర్వాలేదు సార్.
అవును, నువ్వేం చదివా?
పేపర్ చదివే సార్.
నేను అడుగుతున్నది అతని qualification.
MCom first class sir.
ఆహా, అందుకే అతనికి హోంవర్క్ ఇస్తున్నా.
వీరికంటే ఎక్కువే.
నువ్వు కూర్చో చెప్తా.
కూర్చోండి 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 కూర్చోండి.
కూర్చోవయ్యా, కూర్చో. చూడు, ఈ రోజుల్లో కనీసం డిగ్రీ అయినా పూర్తి చేయని ఆడపిల్లని ఎవరు పెళ్లి చేసుకుంటున్నారు చెప్పు?
మీరనేది
అమ్మాయికి ట్యూషన్ చెప్పమంటున్నారు.
ఇది అన్యాయం సార్. గవర్నమెంట్ నాకు జీతం ఇచ్చేది ప్రజలకి సేవ చేయడానికి కానీ మీ అమ్మాయికి ట్యూషన్ చెప్పడానికి, మీ అబ్బాయికి సైకిల్ నేర్పడానికి కాదండి.
శబాస్ శబాస్ అయ్యా, మొత్తానికి హీరో అనిపించావు. అందుకే I like you, I like you. నా బాధ అర్థం చేసుకుని ఇదిగో మా అమ్మాయి కష్టం చెప్పు.
పైగా ఎంతగా అడుగుతున్నారు కాబట్టి అమ్మాయి గారికి అబ్బాయి గారికి ట్యూషన్ చెప్తారు. నేను మాట ఇచ్చేసాను, ఇచ్చేసాను మాట.
అలాగే సార్.
హెడ్ ఇప్పుడు నా హెడ్ మీద సగం భారం దింపినట్టు అయిపోయింది.